పది రోజుల క్రితం మా దేవుడు అని, అదేనండి మా పావలా బిల్ల, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో భీమవరంలో గాజువాకలో నేను క్యాన్వాసింగ్ చేస్తున్నప్పుడు నేను ఓడిపోతానని నాకు ముందే తెలుసు. అయినా సరే యుద్ధంలో దిగిన తర్వాత గెలుపోటముల గురించి ఆలోచించకూడదు, యుద్ధమే చెయ్యాలి అని చెప్పి మగాళ్ళ మాట్లాడాడు. ఈడ్రా మగాడ్రా బుజ్జి అనిపించుకున్నాడు. నిన్న పిఠాపురంలో బాబు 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 ఒక్కసారి గెలిపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకున్న బాబు బాబు ఒక్కసారి గెలిపించండి అని చెప్పి ఆ బెగ్గింగ్ మొదలెట్టాడు. నాయకుడు లక్షణం ఇదా? ఒక నాయకుడు ఇలా అడుక్కుంటాడా? భగత్ సింగ్ శిష్యుడిని అని చెప్పుకునే నువ్వు స్వతంత్రం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉరికంబం ఎక్కుతున్నప్పుడు కూడా చిరునవ్వుతో ఉరికంబం ఎక్కి వేలాడాడు. నా దేశం కోసం నేను చనిపోతున్నా అని చిరునవ్వుతో ఉరికంబం ఎక్కాడు. అలాంటి భగత్ సింగ్ శిష్యుడిని అని చెప్పుకునే నువ్వు బాబు ఒక్కసారి గెలిపించండి అయ్యా అని బెగ్గింగ్ మొదలెడతావా? నువ్వు నాయకుడివా? నీకు ఒక్క లక్షణమైన నాయకుడు లక్షణం ఉందా? ఈ జన్మకి నువ్వు నాయకుడు కాలేవు.